GNTV Telugu న్యూస్కి స్వాగతం. నాగర్ కర్నూలు జిల్లాలో శుక్రవారం గౌడ మహిళా సంఘం ఆధ్వర్యంలో గోరింటాకు కార్యక్రమము జరిగింది. గౌడ మహిళా సంఘం అధ్యక్షురాలు సోమప్రగతి గౌడ్, మున్సిపల్ చైర్మన్ కల్పన భాస్కర్ గౌడ్, రాధిక, రమాదేవి, సుధారాణి, శిరీష, సునీత, నిర్మల, జ్యోతి, లక్ష్మి, రేణుక, శోభ, నిర్మల, దివ్య, సుమతి, స్వప్న తదితరులు పాల్గొన్నారు.
మేడం కొద్దిగా.
అందరికీ నమస్కారం. నేను నాగర్కర్నూలు డిస్ట్రిక్ట్ గౌడ సంఘం మహిళా అధ్యక్షురాలిని. అయితే ప్రతి ఆషాఢ మాసంలో మేము ఈ గోరింటాకు ప్రోగ్రాం చేసుకుంటాము. మా కాలనీ వాసులు మరియు మా గౌడ సంఘం సభ్యులు అందరం కలిసి ఈ ప్రోగ్రాంను చాలా ఘనంగా జరుపుకుంటాము. ఈ గోరింటాకు పెట్టుకోవడం వల్ల ఒంట్లో వేడిని తగ్గిస్తుంది. ఇంకా అనేక రకాలుగా అంటే చిన్న చిన్న కురుపులు, ఎలర్జీలు అలాంటివి రాకుండా కాపాడుతుంది. మన జీవితంలో అంటే ముఖ్యంగా గోరింటాకు ప్రాముఖ్యత చాలా ఉంది. ఈ గోరింటాకు ప్రతి కార్యక్రమంలో అంటే మన శుభకార్యాలలో ప్రతి దానిలో కూడా ఈ గోరింటాకు చాలా ముఖ్య పాత్ర వహిస్తుంది. ఈ గోరింటాకు ప్రోగ్రాంను మేము ప్రతి ఆషాఢ మాసంలో మా గౌడ సంఘం మహిళలు మరియు మా కాలనీ వాసులు అందరం కలిసి చాలా ఘనంగా జరుపుకుంటాం.